Welcome to Prashanti News. అభయ దుర్గ ఇరానీ ఫ్రాంచైజీలని ప్రారంభించిన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ. ఉద్యోగాల కోసం ఎదురు చూడకుండా యువత స్వయం ఉపాధి ఎంచుకుని వ్యాపార రంగంలోకి ప్రవేశించడం హర్షణీయమని ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ అన్నారు. ఆదివారం ప్రత్తిపాడులో ప్రముఖ బిల్డర్, కార్మిక సంఘ నాయకులు పత్రి రమణ కుమారులు పత్రి వీరకుమార్, పత్రి దుర్గాప్రసాద్ ఏర్పాటు చేసిన ఇరానీ టీ టైం షాప్ ని ఎమ్మెల్యే సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ యువత స్వయం ఉపాధిని ఎంచుకోవడం ద్వారా తమ సొంత కాళ్లపై తాము నిలబడడంతో పాటు మరికొందరికి ఉపాధి కల్పించడానికి అవకాశం ఉంటుందన్నారు. ప్రతి బ్రదర్స్ ప్రారంభించిన ఈ వ్యాపారం అభివృద్ధి చెందాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఖాదీ board village industries vice chairman Kommula Kannababu, రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ వెన్నా శివ, ఎమ్మెల్యే కార్యాలయ ఇన్ఛార్జి యాళ్ల జగదీష్, సిహెచ్సి వర్కింగ్ కమిటీ చైర్మన్ వెలుగుల నాని, కూటమి నాయకులు యాళ్ల విశ్వేశ్వరరావు, ఎర్రబత్తుల గోవింద్ నాయుడు, శెట్టిబత్తుల వీరబాబు, గాబు కృష్ణమూర్తి, ముత్యాల రాంబాబు, మెల్లిపాక నాగబాబు, రావూరి తాతాజీ, సాతనాల లక్ష్మీబాబు, పత్రి రమణ కుటుంబ సభ్యులు గౌరీసు, అచ్చారావు, రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
చూడండి రావణ గారు, రావణ గారు చూడండి. తీసేవాడు సినిమాలు తీసేవాడు మేడం గారు. 2 కోట్లు 50 లక్షలు పోయిందండి. కష్టపడింది, రెండు సినిమాలు తీసేవాడు. తెలుసుకున్నాం మేడం గారు. ఇలా కష్టపడి
ఇంకా పెద్ద పెద్ద ఆటల్లోకి ముందుకెళ్ళాలి.
అవును మేడం గారు, అలాగే అలాగే.
పెళ్ళిళ్ళు కూడా చేసి
అలాగే అలాగే.